చాలా thanks. And నా పేరు సుమయ. ఇక్కడ అనంతపూర్కి ఇవాళ నేను పుట్టి పెరిగిన ఊరికి నా సినిమా ప్రమోషన్స్కి రావడం చాలా ఆనందంగా ఉంది. ఆ, ఇంతకన్నా సక్సెస్ నాకేం ఉండదు, because పుట్టి పెరిగిన ఊర్లో ఇలా నిలబడడం చాలా సంతోషంగా ఉంది. అండ్ సినిమా చూసి వచ్చి మళ్ళీ మీతో ఇంటరాక్ట్ అవుతాం. Thank you so much. Tirupati Priya Govinda.
Prakash Reddy దగ్గర ప్రకాష్ రెడ్డి.
మేడం, ఇటీవల ఓ వీడియో వైరల్ అయింది. దానిపైన మీ
నేను ఇంతకుముందు చా ఆ, చాలా ఛానల్స్కి ఇంటర్వ్యూస్కి చెప్పాను.
అనంతపూర్ టౌనా మేడం ఇది? ఉండన్నా.
I think ఇక్కడున్న ఛానల్స్ అన్నింటికి ఇంటర్వ్యూస్ అయిపోయాయి ఆల్రెడీ. ఇప్పుడు ప్యూర్ డియర్ ఉమా గురించి మాట్లాడదాం. Any questions on Dear Uma? I'm
Madam, మీరు ఆ హీరోయిన్ మీరే, డైరెక్టర్ మీరే, ప్రొడ్యూసర్ మీరే, సో ప్రొడ్యూసర్.
director నేను కాదు, ప్రొడ్యూసర్.
సో ఎలా అనిపిస్తుంది మీకు? ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
అంటే అమ్మాయిలకి ఎవ్వరు అవకాశం ఇచ్చే అవసరం లేదు. We are capable to create our own space.
భవిష్యత్
నేటి యువత నేటి యువతకి ఏమి మీరు స్ఫూర్తిస్తారు? నేటి యువతకి నేటి యువతకి మీరు ఏమిస్తారు?
So all Facebook, Instagram, digital media అవన్నీ పాజిటివ్గా ఉండడానికి ప్రమోట్ చేయాలి, not for negative. And యువతకి ఆల్రెడీ నాకు తెలిసి ఇప్పుడున్న యువతకి అన్నీ తెలుసు, everything is in there. యువ యువతకి మనం ఏం సలహాలు ఇచ్చే అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు అనుకున్న వాళ్ళు చేస్తారు.
మేడం, ఈ ప్రాంతం వాళ్ళకి అవకాశాలు ఇస్తారా భవిష్యత్తులో?
ఇది కే కేవలం తెలుగు వాళ్ళ కోసమే పెట్టిన కంపెనీ, డెఫినెట్లీ తెలుగు వాళ్ళ కోసం. వెబ్ సిరీస్ వెబ్ సిరీస్ ఇంకా ప్లాన్ చేయలేదు. సినిమాలు రెండు ఉన్నాయి ప్రస్తుతానికి, మేబీ ఫ్యూచర్.
ఏవేవి మేడం సినిమాలు?
ఏదైనా మంచి సబ్జెక్ట్ ఇవ్వండి, అనంతపూర్లో ఉన్నది చేద్దాం వెబ్ సిరీస్.
మేడం, అనంతపురం గురించి మీకు ఆల్రెడీ తెలిసిందే అనుకుంటా. అనంతపురం జిల్లా అంటే కరువు జిల్లా. ఒకవైపు ఈ ప్రాంతాల నుంచి ముంబై, ఇతరత్ర ప్రాంతాలకి ఆ, చాలా మంది మహిళలను తరలిస్తుంటారు. అట్లాంటి ఇష్యూ ఏమైనా టేకప్ చేసే అవకాశం ఉందా?
మహిళలు తరలిస్తున్న నేను ఎప్పుడు వినలేదు ఇది.
ఈ అనంతపురం
ఉమ్మడి ఉమ్మడి అనంతపురం జిల్లా కదిరి ప్రాంతం మేడం.
కదిరి ఆ ప్రాంతాల్లో ఇక్కడ నుంచి తీసుకెళ్లారు కదా! చాలా ప్రాంతాల్లో పోలీసుల సహకారంతో వాళ్ళని కూడా తీసుకొచ్చారు. ఆహ్, చాలా
అంటే ఇక్కడ ఇప్పుడు ఆ, మీరు ఇందాక అడిగారు ఎయిర్పోర్ట్ వీడియో గురించి. అలాంటి వీడియోల గురించి కాకుండా మన ప్రాంతం ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచిస్తే చాలా బాగుపడుతుంది.
అదే మేడం, ఈ ప్రాంతం అనేది కరువు జిల్లా. అసలు ఎవరు నెక్స్ట్ అది పేరుకి ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పుడు కదా!
కరువు జిల్లా ఇంతకు ముందు రాయలసీమ రతనాల సీమ అని కూడా చెప్పారు కదా. పేరు కా- పేరు కాదు, అంటే ఉన్న ఉన్న పొలాలన్నీ తీసేసి మనం ఎక్కడికో వలసపోతుంటే ఇక్కడ కరువు జిల్లానే అవుతుంది కంపల్సరీ. మనం ఏ ఫారెస్టింగ్ స్టార్ట్ చేసినప్పుడు అన్ని బాగుంది. చాలా రాజస్థాన్ ఇలాంటి ప్రాంతాల్లో కూడా చెట్లని పెంచి ఆ, అభివృద్ధి చేశారు. ఇక్కడ వర్గపోరు కాకుండా అందరు కలిసి పనిచేస్తే మనది కూడా మళ్ళీ రత్నాల సీమ అవుతుంది.
అంటే మీరు వుమెన్ ఓరియెంటెడ్ ఫిల్మ్ ఏదన్నా చేసే అవకాశం ఉందా? ఇట్లాంటి ఇష్యూస్‌ని బేస్ చేసుకొని. ఎందుకంటే ముంబై లాంటి ప్రాంతాలకు తరలించినటువంటి పరిస్థితి ఉంది ఈ జి జిల్లా నుంచి. ప్రధానంగా కదిరి ఆ ప్రాంతాల నుంచి.
యా, ఇక్కడ ఇక్కడ ఉన్న సమస్యల గురించి ఎవరన్నా మంచి స్క్రిప్ట్ తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తాం.
మేడం, డియర్ మామ్ సినిమా కాన్సెప్ట్ ఏంటి? ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు?
ఇది హాస్పిటల్స్, స్పెషల్లీ హెల్త్ కేర్ గురించి.
ఇంక సెల్ వస్తుంది కిందకన్నా ఇంకే.
ఇప్పుడు మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మనం హాస్పిటల్ రిలేటెడే ఉంటుంది. అక్కడ ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తాం? ఒక మధ్యతరగతి వ్యక్తి హాస్పిటల్కి వెళ్తే ఇవాళ రోజున బిల్లులు ఎలా కట్టాలి అన్న భయంతో సగం మంది హాస్పిటల్స్కి వెళ్ళరు. దాని గురించి అందరూ ఆ, ఏ గవర్నమెంట్ అయినా హెల్త్ కేర్, హాస్పిటల్స్ ఫ్రీ ఉండాలి, ఎడ్యుకేషన్ ఫ్రీ ఉండాలని చెప్పడం తప్ప చేసి చూపించట్లా. మేము ఇందులో సొల్యూషన్ కూడా ఇచ్చాం ఎలా చేయొచ్చు.
Thank you madam.